అని చెప్పి, ఫిషరీస్ అసిస్టెంట్ అని చెప్పి ఈ పోస్టులు కూడా ఉన్నాయి. ఫిషరీస్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో గ్రామ సచివాలయాల్లో వాళ్ళ యొక్క ప్రథమ కర్తవ్యం, వాళ్ళ యొక్క జాబ్ చోట ఉన్నటువంటి మొదట విధి అనాథరైజ్డ్ కల్టివేషన్ ఏదైతే ఉన్నాయో, అనుమతి లేకుండా సాగు చేస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాటిని ముందు నిలుపుదల చేయాలని చెప్పి ఉంది. అయితే రెండు వేల ఇరవైకి ముందు ఒక ఆక్వా రంగం సాగు చేయాలంటే, ఒక ఆక్వా రంగంలో ఒక రైతు ముందుకు సాగాలంటే ఉన్నటువంటి నియమ నిబంధనలు, పాటించవలసిన నియమ నిబంధనలు సిఏ రెగ్యులేషన్స్ ఒక పక్క ఉంటే, జియో నెంబర్ సెవెన్ అని చెప్పి అసలు ఫ్రెష్ వాటర్ ఆక్వాకల్చర్ ఏ విధంగా ఉండాలి, బ్రాకిష్ వాటర్ ఆక్వాకల్చర్ ఏ విధంగా ఉండాలి అని చెప్పేసి ప్రభుత్వ నియమ నిబంధనల ద్వారా దీన్ని వైలేట్ చేసిన దానికి పనిష్మెంట్ ఏంది అని చెప్పి కూడా దాంట్లో స్పష్టంగా ఉంది. ఏదైతే జియో నెంబర్ సెవెన్లో అనుమతులు తీసుకోకుండా ఎవరైతే సాగు చేస్తున్నారో ఆక్వాకల్చర్ని ఇమీడియట్లీ ఆఫ్ ఆఫ్ చేసి సంబంధిత రైతుకు నోటీస్ ఇచ్చి వాటిని నిలుపుదల చేసే అధికారం కూడా